Hello friends, welcome to my channel Yashu tho Canada Kaburlu. నోరు ఊరించే సమోసాలు, ఆ చిన్న చిన్నవి ఏంటి అనుకుంటున్నారా? దేశీ క్రసాన్స్ అంటారు. ఈ రెండు రకాల స్నాక్స్ చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇంకెందుకు ఆలస్యం, let's get into the video. ముందుగా ఒక ప్యాన్ తీసుకోవాలి. ప్యాన్లో టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక tea spoon green chilli add చేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఈ ప్రకారంగా ఉంటే సరిపోతుందండి, అవి యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు యాడ్ చేసుకున్నాక ఒక టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేయడం వల్ల ఉల్లిపాయలు తొందరగా మగ్గుతాయి కాబట్టి. ఇప్పుడు చిటికెడు పసుపు యాడ్ చేసుకొని దానిలో బఠానీలు యాడ్ చేసుకోవాలి. బఠానీలు నేను ఫ్రోజన్ బఠానీస్ యాడ్ చేసుకున్నాను. మీ దగ్గర పచ్చి బఠానీలు ఉంటే అవి ఉడకబెట్టుకొని యాడ్ చేసుకోవచ్చు. ఆ మిశ్రమాన్ని కలిపాక ఉడికించిన బంగాళదుంపలు ఇలా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక ఒకసారి అలా కలుపుకోండి. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, కారం, హాఫ్ టీ స్పూన్ కొత్తిమీర, సన్నగా తరిగిన కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మిశ్రమాన్ని మొత్తం బాగా చక్కగా కలుపుకోవాలి, ఈవెన్గా అన్ని స్పైసెస్ కోట్ అయ్యేలాగా. ఈ మిక్స్చర్ని మనం సమోసాలో ఫిల్లింగ్గా యూస్ చేస్తాం. ఫిల్లింగ్గా యూస్ చేయాలంటే అలా పెద్ద పెద్దగా ఉండకూడదు కాబట్టి ఉడికించిన బంగాళదుంపలన్నీ చక్కగా ఇలా స్పూన్తో కానీ, మీ దగ్గర పొటాటో మ్యాషర్ అలాంటివి ఉంటే వాటితో కానీ చక్కగా ఈవెన్గా మ్యాష్ చేసుకొని ఈ మిశ్రమాన్ని మొత్తం కలుపుకొని టేస్ట్ ఒకసారి చూసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది మనకి సమోసాల్లో, దేశీ క్రసాన్స్లో ఫిల్లింగ్ అన్నమాట. ఒక బౌల్ తీసుకొని దానిలో రెండు కప్పుల మైదా పిండి యాడ్ చేసుకోవాలి. ఈ మైదా పిండిలో హాఫ్ టీ స్పూన్ ఉప్పు యాడ్ చేసుకోవాలి. తర్వాత వాము ఇలా చేత్తో నలిపేసి యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు యాడ్ చేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ పిండితో బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. పిండి కలిపేటప్పుడు మనకి చేత్తో పట్టుకుంటే ఇందాక చూపించినట్టు అనిపించాలన్నమాట. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ మనం మిక్స్ చేసుకున్నాక సరిపోలేదంటే అప్పుడు కొంచెం చూసి యాడ్ చేసుకోవచ్చు, మరీ ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోకూడదు. ఈ విధంగా పిండిని బాగా కలుపుకొని ఒక గంట సేపు రెస్ట్లో పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ పిండిని ఒక చిన్న బాల్ సైజ్ తీసుకొని దాన్ని రోల్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మెయిన్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు కొంచెం మైదా పిండి ఆ బాల్ మీద చల్లుకొని మనం చపాతీలు, పూరీలు అవన్నీ ఎలా రోల్ చేసుకుంటామో అలానే రోల్ చేసుకోవాలన్నమాట. రోల్ చేసుకొని ఈ సైజులో వస్తే సరిపోతుందన్నమాట.
రోల్ చేసుకున్నాక దానిలోకి ఫిల్లింగ్ పెట్టాలన్నమాట. కరెక్ట్గా సెంటర్ చూసుకొని ఒక చిన్న క్యాప్ అలాంటిది పెట్టుకొని చుట్టూతా మనం పొటాటో మిక్స్చర్ చేసుకున్నాం కదా, దాన్ని వేసుకొని ఈ విధంగా కొంచెమే తీసుకోవాలి మిక్స్చర్. ఈ విధంగా మొత్తం కార్నర్స్ కూడా అంటకుండా లైట్గా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్నాక చూస్తున్నారు కదా, ఇలాగా స్లైస్ చేసుకోవాలన్నమాట డో అంతా, అన్ని సైడ్స్. స్లైసింగ్ అంతా అయిపోయాక చూస్తున్నారా, ఇట్లా ఒక సైడ్ లిఫ్ట్ చేసుకొని చిన్నగా మెల్లగా రోల్ చేసుకుంటూ ఆ కార్నర్ వరకు వెళ్ళాలి. అర్థమైంది కదా ఎందుకని మనం కార్నర్ ఇంకా ఈ కార్నర్ ఫిల్లింగ్ పెట్టలేదు. అలా రోల్ చేసుకున్నప్పుడు చిన్న చిన్నగా క్రొసాన్ షేప్లో వచ్చేసాయి. నెక్స్ట్ మనం ఇప్పుడు సమోసాకి ప్రిపేర్ చేస్తున్నాం. సమోసా కూడా సేమ్ మళ్ళీ ఒక డో తీసుకొని దాన్ని ఇలాగా రోల్ చేసుకొని దాన్ని కూడా మనం కట్ చేసుకోవాలన్నమాట సమోసా షేప్ చేసుకోవడానికి. ఇలాగ స్లైస్ చేసుకోవాలి. స్లైస్ చేసుకున్నాక ఒక హాఫ్ తీసుకొని దాన్ని ఈ విధంగా కోన్ షేప్లో పెట్టుకోవాలి. కోన్ షేప్లో పెట్టుకోవడానికి మనం కొంచెం వాటర్ సహాయంతో ఇలా దాన్ని స్టిక్ చేసుకోవాలి. స్టిక్ చేసుకున్నాక మనకి చూసారా, ఓపెన్ చేస్తే ఇలాగ లోపల ఫిల్ చేసుకోవడానికి కనిపిస్తుంది. తర్వాత పొటాటో మిక్స్చర్ ఫిల్ చేసుకొని మళ్ళీ వాటర్ తీసుకొని కొంచెం సైడ్స్ అంతా ఇలా గట్టిగా ప్రెస్ చేసుకుంటే మనకి సమోసా షేప్ రెడీ అయిపోతుంది. చూసారా, అంతేనండి, చాలా ఈజీ ఈ ప్రాసెస్. ఒకటే పిండి ఒకటే మిక్స్చర్తో రెండు రకాల స్నాక్స్ చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ విధంగా ఆ క్రొసాంట్స్ అండ్ సమోసాస్ రెడీ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. దాంట్లో ఆయిల్ బాగా వేడెక్కాక మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి సమోసాస్ కానీ క్రొసాంట్స్ కానీ. ఒక్కొక్కటిగా సమోసాలు యాడ్ చేసుకోవాలి. అవి కొంచెం బాగా గోల్డెన్ బ్రౌన్ అయ్యాక తీసేసుకొని మనం ఒక ప్లేట్లో ఆయిల్ ఏమైనా ఎక్సెస్గా ఉంటే ఇలా అనుకుని పక్కన ఒక ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు సేమ్ అదే విధంగా మనం చేసి పెట్టుకున్న క్రోసాంట్స్ కూడా ఒక్కొక్కటి యాడ్ చేసుకోవాలి. ఒక్కొక్కటి కాకపోయినా ఇందాక జల్లిగట్లో వేసుకొని కూడా యాడ్ చేసుకోవచ్చు. అవి కూడా మనం ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చాక తీసి పక్కన పెట్టుకోవాలి. సో ఎంతో రుచిగా ఉండే yummy yummy desi croissants and samosa snacks ready అయిపోయాయండి. చూసారు కదా ఎంత ఈజీగా చేసుకోవచ్చో. పిల్లలు పెద్దవాళ్ళు అందరు ఇష్టంగా తినే స్నాక్స్ అన్నమాట ఇవి. వీటిని చాయ్తో కానీ కెచప్తో కానీ గ్రీన్ చట్నీ అలా దేంతో అయినా ఎంజాయ్ చేయొచ్చు. మీరు ఈ రెసిపీ ట్రై చేసి కమెంట్ చేయండి ఎలా వచ్చిందో. Don't forget to like, share and subscribe to my channel Yashu tho Canada Kaburlu.